Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 మార్చి 6వ తేదీ బుధవారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశివారు ఎటువంటి పరిహారం పాటించాలి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు అర్థమవుతాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశ్యాధిపతి కుజ భగవానుడు. ఇక రేపటి రోజున ఈ రాశి ఫలితాలు చూసినట్లయితే మీరు ముఖ్యమైన కొన్ని కార్యక్రమాలలో అనేక ప్రయోజనాలను పొందుకోబోతున్నారు. ఇక దీని కారణంగా మీకు కెరియర్ పరంగా అనుకున్న ప్రాజెక్టులు అనుకున్న సమయానికే పూర్తి అవ్వడమే కాకుండా మీ పై స్థాయి అధికారులు మిమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తూ ఉంటారు. ఆర్థికంగా మీ యొక్క ఆదాయం ఈ సమయంలో వృద్ధి చెందుతుంది. ముఖ్యమైన పనులలో అద్భుతమైన ప్రయోజనాలను అందించబోతుంది. ఇక ఈ రాశి వారికి ఆర్థిక స్థిరత్వానికి కారణం కాబోతూ ఉంది. అలాగే మీ జీవితంలో కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలలో మంచి ప్రయోజనాలు పొందుకుంటారు. దీని కారణంగా మీ యొక్క కెరియర్ పరంగా అనుకున్న పనులు అనుకున్న సమయానికే పూర్తి అవుతాయి. మీ యొక్క పై అధికారుల మన్ననలను పొందుతారు. ఇక అదేవిధంగా కుటుంబ సభ్యుల ప్రోత్సాహం కూడా మీకు ఈ సమయంలో ప్రతి పనిలో తోడవడం ద్వారా మీరు అన్నిట్లో విజయం పొందుతారు. మీ యొక్క ఆదాయం పెరుగుతుంది. ఆర్థిక పరంగా మంచి సమయం రాబోతుందని చెప్పవచ్చు. కుటుంబం కోసం, పిల్లల కోసం గత కొంతకాలంగా ఆర్థిక కారణాల వల్ల ఏవైతే పనులు మీరు చేయలేకపోయారో అవన్నీ కూడా ఈ సమయంలో నెరవేరుతాయి. మీ ప్రతి ఒక్క బాధ్యతలను మీరు గర్వంగా పూర్తి చేయగలుగుతారు. మీ చేతుల మీదుగా కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు జరుగుతాయి. సేవా కార్యక్రమాలలోనూ, ధార్మిక కార్యక్రమాలలోనూ, దైవ కార్యాలకు సంబంధించిన కార్యక్రమాలలో కూడా ఈ యొక్క సమయానికి మీరు ఎక్కువగా గడుపుతారు. ఎప్పుడైతే మీరు దైవ కార్యక్రమాలలో పాలు పంచుకుంటారో అంత ఎక్కువగా మీకు మానసికమైనటువంటి ప్రశాంతత అనేది కలుగుతుంది. అలాగే ఈ రాశి విద్యార్థులు కూడా మంచి సమయాన్ని వీటి జరుగుతుందని చెప్పవచ్చు. మీరు ఏదైతే సాధించాలి అని అనుకుంటూ ఉన్నారో దాని మీద ఎక్కువ ధ్యాస పెట్టి కష్టపడగలుగుతారు. వ్యాపారస్తులకు కూడా కొత్త కొత్త ప్రయోజనాలు కానీ లేదా కొత్త వ్యాపారాల ప్రయత్నాలు చేసేవారికి కూడా ఈ సమయం బాగా కలిసి వస్తుంది. మనోబలం విజయాన్ని ఇస్తుంది. ఉద్యోగం అనుకూలంగా మారుతుంది. సంశయం లేకుండా ధర్మ మార్గంలో ప్రయత్నం చేయండి. అవసరాలకు డబ్బు అందుతుంది. ద్వేషించిన వారే ప్రేమిస్తారు. పేరు ప్రతిష్టలు లభిస్తాయి. ఆపదలు పొంచి ఉన్నా సమయస్ఫూర్తితో బయటపడతారు. వ్యాపారంలో లాభాలుంటాయి. సంతోషించే వార్త వింటారు. ఇక ఏది ఏమైనప్పటికీ రేపటి రోజున ఈ రాశివారు విశేష శుభ ఫలితాలు పొందబోతూ ఉన్నారు.
ఇక మిగిలిన రాశులకు రేపటి రోజున ఏ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా, అప్పుడే మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగం అనుకూలంగా మారుతుంది. ఒత్తిడిని జయిస్తారు. సాహసంతో తీసుకునే నిర్ణయాలు కలిసి వస్తాయి. శుభాలు జరుగుతాయి. మంచితనం కాపాడుతుంది. 10 మందికి ఆదర్శంగా ఉంటారు. అభిష్ట సిద్ధి కలుగుతుంది. ధనలాభం గోచరిస్తోంది. కోరుకున్నది లభిస్తుంది. క్రమంగా పైకి వస్తారు. కుటుంబ పరంగా ఆనందించే అంశం ఉంది. ఇష్టదేవత స్మరణ మంచిది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే పట్టుదలతో లక్ష్యాన్ని చేరాలి. కాలం కాస్త వ్యతిరేకంగా ఉంటుంది. ముందస్తు ప్రణాళికలు రక్షిస్తాయి. ఉద్యోగంలో ఆలోచించి అడుగు వేయండి. ఆపదలు పొంచి ఉన్నాయి. చిన్న పొరపాటు అయినా పెద్ద సమస్య కాగలదు. శాంతంగా సంభాషించాలి. తోటివారి సహకారం అందుతుంది. వ్యాపారంలో ఓర్పుతో వ్యవహరించాలి. నవగ్రహ స్తోత్రం చదివితే మేలు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అత్యుత్తమ కాలం నడుస్తోంది. శ్రేష్టమైన ఫలితాలు ఉన్నాయి. అవసరాలను దృష్టిలో పెట్టుకుని పనిచేయండి. అభీష్టాలు సిద్ధిస్తాయి. నూతన విషయాలు తెలుసుకునే సమయం ఇది. జీవితంలో పైకి రావడానికి అవసరమైన ఆలోచనలు చేస్తారు. అవకాశాలను వినియోగించుకోండి. ఉద్యోగ వ్యాపారాలు బాగుంటాయి. కుటుంబం పరంగా శాంతి లభిస్తుంది. శివ ఆరాధన మంచిది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభకాలం నడుస్తోంది. అదృష్టవంతులు అవుతారు. ఉద్యోగంలో శ్రమకు తగ్గ ఫలితం ఉంటుంది. ఆపదను ముందుగా పసగట్టగలిగితే పనులని పూర్తి చేయగలరు. ఇంట్లో వారితో చర్చించి నిర్ణయాలు తీసుకోవాలి. మిత్రుల వల్ల మేలు జరుగుతుంది. ధర్మదేవత రక్షిస్తుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలున్నాయి. ఆదిత్య హృదయం చదివితే శాంతం చేకూరుతుంది. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మనోబలం విజయాన్ని ఇస్తుంది. ఉద్యోగం అనుకూలంగా మారుతుంది. సంశయం లేకుండా ధర్మ మార్గంలో ప్రయత్నం చేయండి. అవసరాలకు డబ్బు అందుతుంది. ద్వేషించిన వారే ప్రేమిస్తారు. పేరు ప్రతిష్టలు లభిస్తాయి. ఆపదలు పొంచి ఉన్న సమయస్ఫూర్తితో బయటపడతారు. వ్యాపారంలో లాభాలుంటాయి. సంతోషించే వార్త వింటారు. సూర్యధ్యానం శుభప్రదం. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే పనులు పూర్తవుతాయి. శాంతచిత్తంతో పనిచేసి ప్రశంసలు పొందాలి. ఉద్యోగంలో అవరోధాలు తొలగుతాయి. చిత్తశుద్ధితో పనిచేసి గుర్తింపు పొందుతారు. అవసరాలకు ధనం లభిస్తుంది. అనవసర విషయాలలో తలదూర్చవద్దు. మౌనంగా మీ పని మీరు చేయండి. కొన్ని విషయాలలో స్పష్టత అవసరం. కుటుంబ పరంగా శక్తి లభిస్తుంది. శివ ఆరాధన మంచిది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉత్తమ కాలం నడుస్తోంది. ప్రయత్న బలాన్ని బట్టి విజయం లభిస్తుంది. ఉద్యోగంలో శుభ ఫలితం ఉంటుంది. అధికార లాభం సూచితం. సంపద పెరుగుతుంది. అదృష్టవంతులు అవుతారు. గతంలో ఏర్పడిన ఇబ్బందులు తొలగుతాయి. జీవితంలో సాధించాల్సిన అంశాలు స్పష్టమవుతాయి. మిత్రుల వల్ల లాభం ఉంటుంది. ఆదిత్య హృదయం చదవండి. ఆరోగ్యం బాగుంటుంది.
ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగం అనుకూలం, శ్రమ పెరిగిన అభివృద్ధి ఉంటుంది. అధికారుల ఒత్తిడి ఉన్న నిదానంగా సమాధానం ఇవ్వాలి. ప్రతిభతో మెప్పిస్తారు. ఆనందించే అంశం ఉంటుంది. అభిష్టాలు త్వరగా సిద్ధిస్తాయి. వ్యాపారపరంగా మిశ్రమ ఫలితం. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. ఒక శుభవార్త వింటారు. సూర్య నమస్కారం మంచిది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ప్రతి అడుగు ఆలోచించి వెయ్యాలి. కాలం వ్యతిరేకంగా ఉంది. అపార్థాలకు తావివ్వకూడదు. మొహమాటం పక్కన పెట్టి ధర్మబద్ధంగా పనిచేయాలి. నిజాయితీయే మిమ్మల్ని కాపాడుతుంది. నమ్మిన మార్గంలో ముందుకు సాగండి. నిర్ణయాలను మార్చవద్దు. సమిష్టిగా కృషి చేస్తే సాధనకు రెట్టింపు ఫలితం ఉంటుంది. నవగ్రహ శ్లోకాలు చదివితే మనశ్శాంతి లభిస్తుంది. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆశయం నెరవేరుతుంది. ఉద్యోగంలో బ్రహ్మాండమైన ఫలితం ఉంది. గౌరవం పెరుగుతుంది. మీ వల్ల ఇతరులకు మేలు జరుగుతుంది. ధర్మం రక్షిస్తుంది. పూర్వపుణ్యం సహకరిస్తుంది. ఆర్థికంగా వృద్ధి గోచరిస్తోంది. పలు మార్గాలలో లాభపడతారు. ఎదురు చూస్తున్న పని పూర్తవుతుంది. ఆశయం నెరవేరే వరకు పని ఆపవద్దు. ఇష్టదేవత దర్శనం శుభాన్నిస్తుంది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగ ఫలితం ఉత్తమం. రావాల్సినవి తిరిగి వస్తాయి. కీర్తి పెరుగుతుంది. మంచితనం మిమ్మల్ని కాపాడుతుంది. సకాలంలో పనులు పూర్తి చేయడం ద్వారా సంతృప్తి లభిస్తుంది. ఆవేశం పనికిరాదు. సొంత నిర్ణయం మంచిది. వ్యాపారంలో ఇతరులపై ఆధారపడకండి. కుటుంబం పరంగా ఆనందించే అంశం ఉంది. స్థిరత్వం కలుగుతుంది. విష్ణు స్మరణ మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.